హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ కోసం చెప్తాను, షేప్ బెల్ట్ స్టిచ్చింగ్, అదేవిధంగా బ్యాక్ పార్ట్ డాట్ స్టిచ్చింగ్ కూడా చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఇప్పుడు వచ్చేది ఇది వచ్చేసి షేప్ బెల్ట్ అండి, ఓకేనా. షేప్ బెల్ట్ కోసం అయితే పక్కన పెట్టేస్తున్నాను, తర్వాత స్టిచ్ చేస్తాను. ఇప్పుడైతే నేను బ్యాక్ పార్ట్ డాట్స్ వేస్తున్నానండి. చూడండి నేను ఎలా వేస్తున్నానో. నాకు నడుము దగ్గర ఈక్వల్గా పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా ఇలాగా మనం కటింగ్లో ఎంతైతే హైట్కి మార్కింగ్ వేసుకున్నామో అంత హైట్కి అయితే స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా సేమ్ అంతే, నడుము దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని షోల్డర్కి తిన్నంగా ఇలాగా స్టిచ్ అనేది వేసేసుకోవాలి ఇలాగా, ఓకేనా. ఇది అయిపోయిన తర్వాత దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇంకా బ్యాక్ పార్ట్తో మనకి పని అయితే అయిపోయింది. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్. నేను ప్రతిసారి వీడియోలో చెప్తానే ఉంటాను కదా, షేప్ బెల్ట్ మనకి షేప్ అనేది బాగా నిలబడాలంటే దళసరిగా వేసుకోవాలండి. సో నాకు ఒరిజినల్ క్లాత్ కాకుండా లైనింగ్ క్లాత్ కూడా కాకుండా ఇంకో క్లాత్ అనేది ఉండాలి. ఆ ఇంకో క్లాత్ అనేది మీరు వేరే క్లాత్ తీసుకున్నా పర్లేదు, లైనింగ్ క్లాత్ తీసుకున్నా పర్లేదు. నేనైతే ఒక మార్కింగ్ వేసేసుకున్నానండి ఫ్రంట్ పార్ట్కి ఏది వస్తుందో అది. సో నేనైతే అడుగు భాగంలో పెట్టేసుకుని ఇలాగా నేను దీనిపైన అంటే అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్ అంటే బ్లౌజ్ పీసు, దానిపైన లైనింగ్ పీసు, ఆ తర్వాత వేరే క్లాత్ ఇలాగ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇక్కడ సైడ్కి ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేసుకుంటున్నాను ఇక్కడ ఇలాగ. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోండి. టాప్ స్టిచ్ అనేది లైనింగ్ మీద పడేటట్టు మాత్రం వేసుకోండి, ఎక్కడంటే అక్కడ వేయకండి, నీట్గా ఉండదు. లైనింగ్ మీద కార్నర్కి పడేటట్టు వేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోండి. చూడండి నేను ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఇది అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. చూడండి నేను ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా. సో ఇక్కడ కూడా అంతే, ఇదే విధంగా నీట్గా కట్ చేసేసుకోవాలి. అయిపోయింది కదా, ఒక షేప్ బెల్ట్ అయితే రెడీ అయిపోయింది. రెండో షేప్ బెల్ట్, ఇది ఏ షేప్ అయితే మనకి కాజా పట్టి, ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది నేను పాదం వైపు పెట్టేసుకున్నాను. ఏ షేప్ అయితే నాకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో షేప్ బెల్ట్ అనేది, ఆ షేప్ అనేది నేను నా పాదం వైపు పెట్టుకున్నాను అనమాట, ఆపోజిట్ డైరెక్షన్లో. అలా ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టుకుంటాం వల్ల మనకి ఉల్టా పడకుండా ఉంటుంది. సో ఇది అయిపోయింది కదా. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని మనకి కార్నర్కి ఇంకొక స్టిచ్ వేసేసేయండి ఇలాగా. చూడండి నేను ఎలాగైతే వేస్తున్నానో అలాగా కార్నర్కి ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలా వేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలా ఇంకొక స్టిచ్ అనేది ఈజీగా వేసేసుకోవాలి. ఇలా కార్నర్కి రావాలి, బాగా బయటకు వస్తే కనిపిస్తుంది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేద్దాం. ఇలాగా మొత్తం కూడా నీట్గా కట్ చేసేద్దాం.
అయిపోయిందండి. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని చూసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. అయితే ఇక్కడ ఒక అబ్జర్వ్ చేయాలి మీరు, ఇక్కడ ఎదురు బదురు అనేవి కరెక్ట్గా ఉండాలి ఇలాగా. ఓకేనా? అడుగు భాగంలో పై భాగంలో లైనింగ్ వచ్చింది, మిడిల్లో నాకు ఒరిజినల్ వచ్చింది. సో మనకి షేప్స్ ఉంటాయి కదా, ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్ళే షేప్స్ ఒక మార్కింగ్ వేసేసుకుంటే మనకి ఈజీగా అర్థమైపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ డాట్స్ వేసేద్దాం. ఇది కరెక్ట్గా ఈక్వల్గా ఉండాలి బేస్ పార్ట్ అనేది, అంటే స్టార్టింగ్ అనేది షోల్డర్కి తిన్నగా కుట్టు రావాలి. నాకు ఇలా రావట్లేదు, కుర్చీలు వస్తున్నాయి, నాకు ముడత వస్తుంది అనుకుంటే మీరు కటింగ్లో పొరపాటు చేసినట్టే. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, ఆ తర్వాత వచ్చేసి నాకు సైడ్ జాయింట్ వైపు ఉన్న నాకు చంక దగ్గర ఉన్న డాట్. సో అయిపోయింది. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో చూడండి. మనకి షేప్ కూడా చాలా బాగా నిలబడుతుంది, ఫిట్టింగ్ కూడా బాగా కుదురుతుందండి. తర్వాత వచ్చేసి రెండవ ఫ్రంట్ పార్ట్, దీన్ని కూడా స్టార్టింగ్లో ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి ఇలాగా. ఇది అయిపోయిన తర్వాత నాకు ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ ఇలాగా, ఆ తర్వాత వచ్చేసి చంక దగ్గర ఉన్న డాట్ చూడండి ఎలా వేసానో. ఈక్వల్గా ఉండాలండి. చంక దగ్గర 2 లేయర్స్ ఫోల్డింగ్ చేసినప్పుడు 2 లేయర్స్ అనేవి కరెక్ట్గా ఉండాలి. సో అయిపోయింది కదా, చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ అనేది జాయిన్ చేసేసుకుందాం. షేప్ బెల్ట్ ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఉక్సు పట్టి వైపుకి ఏ వస్తుంది అది. సో ఫస్ట్ వచ్చేసి ఏది స్టార్ట్ చేసినా పర్లేదండి, మీరు ఉల్టా అనేది అంటే మనకి ఫ్రంట్ పార్ట్ సీదా అనేది మన వైపు పెట్టేసుకుని దీనిపైన నేను షేప్ బెల్ట్ పెట్టేశాను. సో తర్వాత వచ్చేసి నాకు మెయిన్ డాట్ వచ్చేసి పాదం వైపుకి ఫోల్డ్ చేసుకుని ఇలా పాదం ఇంచుతోటి స్టిచ్ చేసుకుంటూ వస్తున్నాను. చూడండి ఎలా స్టిచ్ వేసుకుంటూ వస్తున్నానో. తర్వాత వచ్చేసి ఇలాగ ఫోల్డింగ్ చేసేస్తున్నాను. ఇలా ఫోల్డింగ్ చేయడం వల్ల ఏంటంటే మనకి ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోతుంది. అది కూడా మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాగ కష్టపడకుండా సింపుల్గా అయిపోతుంది. సో మన ఓవర్లక్తో పని ఉండదు, చాలా నీట్గా ఫినిషింగ్ కూడా వచ్చేస్తుంది. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే, చాలా ఈజీ. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి రెండోది కూడా నేను ఇప్పుడు ఎటు వచ్చింది, నాకు ఫ్రంట్ పార్ట్ ఉల్టా అనేది నా వైపుకి వచ్చిందండి. అడుగు భాగంలో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసాను. ఇలాగా ఫోల్డింగ్ చేసేసేయండి. ఫోల్డింగ్ చేసేసుకుని ఇలాగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. తర్వాత వచ్చేసి ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలాగా ఫోల్డింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
అంతే. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. తర్వాత మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఒకసారి చెక్ చేయండి ఉక్సు పట్టి కాజా పట్టి ఎటున్నాయో. నాకు ఎడమ చేతి వైపుకైతే కాజా పట్టి ఉందండి. దానికోసం నేను 3 ఇంచులు ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని కూడా తీసుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఒరిజినల్ ఉంది, బాగా బాగా పల్చగా ఉంది పైగా, అందుకని చెప్పేసి దీనికి లైనింగ్ కూడా జాయిన్ చేస్తున్నాను. 3 ఇంచులు అంటే వెడల్పు వచ్చేసి 3, హైట్ వచ్చేసి మనకి కాజా పట్టి ఎంత ఉందో, ఉక్సు పట్టి కాజా పట్టి ఎంత ఉందో అంత. సో ఇలాగ ఈక్వల్గా పెట్టేసుకుని ఇలాగ నీట్గా పెట్టేసుకుని ఇలాగా అడుగు భాగంలో పెట్టేయండి. పైన ఒక చిన్న ఫోల్డింగ్ ఇవ్వండి, ఎందుకంటే ఇది వచ్చేసి కాజా పట్టి కదా, అడుగు భాగంలోనే పెట్టుకోవాలి, ఉక్సు పట్టి పైనుంచి పెట్టుకోవాలి. సో ఇది అయిపోయిన తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని డబల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇలా డబల్ ఫోల్డింగ్ అనేది చేసేసేయండి. డబల్ ఫోల్డింగ్ చేసేసుకుని ఇలాగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయటమే. తర్వాత వచ్చేసి ఇటు, ఆ తర్వాత వచ్చేసి మళ్ళీ మన వైపుకి రఫ్ ఇచ్చేసేయండి, అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇలా నీట్గా కట్ చేసేయండి. సో ఇప్పుడు చూసారా ఎంత బాగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి ఒకసారి చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. నాకైతే కరెక్ట్గానే వచ్చేసిందండి. ఒకసారి చూసుకోండి మళ్ళీ మళ్ళీ డాట్లు అనేవి కరెక్ట్గా వేసామా లేదా అని. సో డాట్ కొంచెం తక్కువ ఎక్కువైనా మళ్ళీ చెక్ చేసుకోవాలి. సో నాకు చూడండి కరెక్ట్గానే వచ్చేసింది. తర్వాత వచ్చేసి నేను ఉక్సు పట్టి చేస్తున్నాను. ఉక్సు పట్టి కోసం మనం కటింగ్ చేసినప్పుడు ఎడ్జెస్ అనేవి కట్ చేస్తాం కదా ఈక్వల్గా ఉండటానికి. కొంచెం ఎక్కువ కట్ అయితే పక్కన పెట్టద్దు, ఉంచండి అని చెప్తాను కదా, ఆ క్లాత్ అనమాట. 1.5 ఇంచు తీసేసుకుని పైనుంచి స్టిచ్ వేస్తున్నాను. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టానండి. అలా పెట్టడం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుంది. ఇలా టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. తర్వాత ఇలాగ డబల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలాగా డబల్ ఫోల్డింగ్ చేసేస్తే మనకి రఫ్ ఇచ్చేసుకుని ఇలాగ స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయటమే. చూసారు ఎంత బాగుందో. తర్వాత వచ్చేసి ఒక దాని మీద ఒకటి పెట్టేసుకోండి. ఇలాగా ఒకసారి చెక్ చేయండి హెచ్చు తగులు ఏమైనా వచ్చిందా రాలేదా అని ఒకసారి చూసుకోవాలన్నమాట. హెచ్చు తగులు రాకుండా ఒక గీత ఎక్కువ వచ్చినా కట్ చేసేసుకుని సరిపోతుంది, ఒకటే గీత కదా అంతే. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. అంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.